కూటమి ప్రభుత్వం ఎలా ప- ఉంది పరిపాలన?
బాగుంది,
పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా మంచిగా చేస్తున్నారా?
బాగా చేస్తున్నారు. ఆయన తీసుకున్న పదవికి న్యాయం చేస్తున్నారు.
ఇప్పుడు చూసుకుంటే ఆరు పథకాలు అని చెప్పేసి సూపర్ సిక్స్ అని చెప్పేసి అన్నారు.
రైట్.
అందులో రెండే అమలు చేశారు. ఇంకా ఫ్రీ బస్సు ఏం కూడా పెట్టలేదు. దానిపై మీ స్పందన ఏంటి?
ఫ్రీ బస్ పెట్టడం కరెక్ట్ కాదని నా ఒపీనియన్. తెలంగాణలో సిచ్యువేషన్ ఎలా ఉందో we already experienced. So ఆ పథకాన్ని రద్దు చేస్తే మంచిది.
మరి చూసుకుంటే గత ప్రభుత్వంలో జగన్ గారి ప్రభుత్వంలో ఐదు వేలు పదివేలు ఇస్తేనే సోమరిపోతులు చేస్తున్నారని చెప్తున్నారు. ఇప్పుడు దానికంటే ఇంకా ఐదు వేలు మేము ఎక్స్ట్రా ఇస్తామని చెప్పేసి అన్ని వీళ్ళు చెప్పారు కదా, దానిపై ఎట్లా ఉంటుంది?
ఆ, అది కరెక్ట్ కాదనిపిస్తుంది.
జగన్ గారు ఓడిపోవటానికి కారణం ఏమై ఉండొచ్చు?
ఉచిత పథకాలు.
ఉమ్. ఒకవేళ
నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి టీం ఉంటుంది కదా, వాళ్ళ మంత్రివర్గం ఇదంతా మినిమం డిసిప్లైన్ కానీ కామన్ సెన్స్ కానీ యూజ్ చేయలేదు. ప్రజలు ఎలా మాట్లాడాలి, వాళ్ళ సోషల్ మీడియా నెట్వర్క్ కానీ చూసుకుంటే మినిమం ఎథిక్స్ కూడా ఫాలో అవ్వలేదు. పీపుల్ రైట్ now ఎలా ఆలోచిస్తారంటే అనలిటికల్ థింకింగ్ ప్రతి ఒక్కరిలో ఉంది. సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా ఎడ్యుకేట్ అయ్యారు. They can understand what is happening there అనేది. ఇవి మావాడు తోపు ఊపు అంటే వీళ్ళు ఆలోచించడం మొదలెడతారు, ఎంత తోపు ఎంత ఊపు అని చెప్పి. సో <clears throat> ప్రతి ఒక్కడు అబ్జర్వ్ చేస్తాడు కదా, ఇప్పుడు చదువుకున్నోడైనా సరే, జాబ్ చేసేవాడైనా సరే, అసలు ఎలా సర్వైవ్ అవుతున్నాం, ఎంత ఇన్కమ్ వస్తుంది, ఎట్లా పోతుందనో క్యాల్కులేషన్ చేస్తారు. సో ఇదంతా చేసినప్పుడు ఇదంతా ఈ గవర్నమెంట్ వల్ల ఇట్లా జరుగుతుంది అనే ఒక థాట్ వచ్చిందనుకో, ఆటోమేటిక్గా దించుతారు. ఈవెన్ తెలంగాణలో కంటే మా ఆంధ్రాలో కానీ చూసేసుకుంటే ఎట్లా ఉంటుందంటే వారు వన్ సైడ్ చేస్తారు, ఇంకా ఏడెనిమిది సీట్లు పదకొండు సీట్లు అట్లా దించేస్తారు. ఇంకా
ఇప్పుడు చంద్రబాబు నాయుడు తర్వాత నెక్స్ట్ సీఎం అయితే లోకేష్ గారికి ఇస్తారా లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి ఇస్తారా?
it depend it depends on their parties.
ఫ్యూచర్లో పవన్ కళ్యాణ్ గారు సీఎం అయ్యే ఛాన్స్ ఉందా? కూటమి కాకుండా సపరేట్గా వస్తే పవన్ కళ్యాణ్ గారికి అన్ని సీట్లు వచ్చి సీఎం అయ్యే ఛాన్స్ ఉందంటారా?
ఉంది అనుకుంటున్నా, ఎందుకంటే పీపుల్ ఎడ్యుకేట్ అవుతున్నారు కదా. మేబీ ఇతను ఇలాగే మంచిగా ఉండే రెస్పాన్సివ్గా ఉంటే పీపుల్ ఖచ్చితంగా ఆదరిస్తారు.
ఓకే. చాలామంది ఏమంటున్నారంటే నెలకి మహిళకి రెండు వేల ఐదు వందలు ఇస్తాము, టెన్త్ పాస్ అయిన వాళ్ళకి ఇంత ఇస్తాము అంత ఇస్తాము అని చెప్పి చెప్పారు. ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. వీళ్ళు ఏమంటున్నారంటే జనాలు, జగన్ గారు ఉన్నప్పుడే మాకు ఆ పథకాలు ఈ పథకాలు సోమరిపోతున్నా సరే పైసలు ఇచ్చిర్రు, ఈయన అది కూడా ఇస్తలేరు, ఖ- ఖజానా ఖాళీ అయిందని చెప్పేసి అంటున్నారు.
యాక్చువల్లీ ఇది ఒకటి తెలుసుకోవాలి, ఏదో ప్రజల ముందుకు వచ్చి ఒక మీడియా ముందుకు వచ్చి ఎవరో ఒకళ్ళు మాకు అప్పుడు డబ్బులు వచ్చాయి ఇప్పుడు రావట్లేదని చెప్తున్నారంటే దాని వెనక లాజిక్ అర్థం చేసుకోవాలి. ప్రతి పార్టీకి ఒక సోషల్ మీడియా వింగ్ ఉంటుంది. సో దానిలో కొంతమంది పీపుల్ని పెయిడ్ ఆర్టిస్టుల్ని పెట్టి ఏం చేస్తారంటే మాకు ఇట్లా రావట్లేదు, గతంలో వచ్చిందని ఒక కంపారిజన్ మొదలెట్టి ఒక న్యూస్ని క్రియేట్ చేస్తారు. అంటే ప్రజల్లోకి ఇండైరెక్ట్గా ఒక ఇన్ఫర్మేషన్ని పంపించడానికి ట్రై చేస్తారు. సో అంతా ఫేక్ న్యూస్. ఇప్పుడు రెండు వేలు మూడు వేలతో ఏం చేయగలని చెప్పండి? At least one month tiffin చేయగలరా మీరు? రెండు వేలు వస్తే చేయలేరు కదా. మరి ఆ రెండు వేలతో ఏం చేయగలం?
ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఏ ప్రభుత్వం వచ్చే అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉందంటారు?
ఖచ్చితంగా మళ్ళీ T D P, B J P and Pawan Kalyan వీళ్ళ గవర్నమెంట్ వస్తుంది. వైసీపీ గవర్నమెంట్ రావడానికి అయితే there is no chance. Two point O, three point O, ten point O వచ్చినా సరే అవకాశాలు అయితే లేవు.